బీఆర్ఎస్ నాయకులు అసత్య ప్రచారాలు మానుకోవాలి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. గన్నేరువరం మండల బీఆర్ఎస్ నాయకులు అసత్య ప్రచారాలు మానుకోవాలని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సూచించారు. గురువారం మండల కేంద్రంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై డెబ్బై మంది లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు వరమని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఎరువులు అందుబాటులో ఉన్నప్పటికీ వారే ఒక్కొక్కరు ముప్పై నలభై బస్తాలు ఇవ్వాలని జులుంచేస్తూ ఇవ్వకుంటే ఎరువులు లేవని ప్రచారం చేయడం తగదని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి అసత్య ప్రచారాలు మొదలు పెట్టారని, వారు ఎన్ని అసత్య ప్రచారాలు చేసిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపులును ఆపలేరని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమానికి అనేక పథకాలను అమలు చేస్తుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అధికారులు, సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
యూరియా కావాలనే కొరతను ఒక క్రియేట్ చేస్తారు, కొరతను వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు. నిజంగా చూస్తే ఎక్కడ యూరియా తక్కువ లేదు. యూరియాను టీఆర్ఎస్ నాయకులు నలభై బస్తాలు కావాలి, ముప్పై బస్తాలు కావాలి అని ఎకరం ఉంటే కానీ తీసుకుపోయి బ్లాక్లు అమ్ముకుంటున్నారు, గొడవ చేస్తూ ఉన్నారు. మొన్ననే ఒకడు గ్రోమోర్ షాప్ ఇనాగ్రేషన్ గొడవ చేస్తే నాకు ముప్పై బస్తాలు కావాలని గొడవ చేస్తే ఆయన టీఆర్ఎస్ అయినే, ఎవరో కాదు. మరి పోలీస్ స్టేషన్ పిలిపించి తాగి తాగిన మైకంలో ఒక అధికారి మీద, వ్యవసాయ అధికారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మళ్ళీ ఈరోజు దొంగే దొంగను అన్నట్టు యూరియా లేదు యూరియా లేదు, నువ్వే ముప్పై నలభై బస్తాలు వేసుకపోతుంది. కాబట్టి వీళ్ళ మాటలు ఏం నమ్మేది లేకుండా ఉన్నాయి. ఎందుకంటే పదేళ్ళు పడుకున్నారు, పదేళ్ళు అన్నీ మర్చిపోయారు ప్రజా సంక్షేమాలు. ఈరోజు ఇది వస్తలేదు, అది వస్తలేదు, ఇందిరమ్మ ఇల్లు వస్తలేవు. మరి నువ్వు ఇచ్చిన ముఖానికి ఈ మండలంలో ఒక ఇల్లు ఇవ్వలేను, రేషన్ కార్డులు పదేళ్ళలో ఇవ్వలే. మరి నీకు ఏం అర్హత ఉన్నది మాట్లాడడానికి? ఎదుటోళ్ళని చూపించడం కాదు, చేసి చూపిస్తే బాగుండేది. నీ హాయంలో పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇచ్చినావా? లేకపోతే ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఈ మండలంలో ఇచ్చినావా? ఇవ్వనప్పుడు ఈ ఏదో ప్రజల సింపతి కొట్టాలి, మేము మళ్ళీ అధికారం కావాలి, అధికారం టీఆర్ఎస్ వచ్చుడు అనేది కల. అది కలగానే మిగులుతుంది. కానీ మీకు మీరు ఉన్నంత కాలం మీ జన్మలో కూడా జరగని పని అది. దయచేసి ప్రజలను ఏ విధమైన మిస్గైడ్ చేయొద్దని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లనే చేస్తే తప్పకుండా ప్రజలు మొన్ననే బుద్ధి చెప్పారు, ఎమ్మెల్యే ఎలక్షన్లో చెప్పారు, ఎంపీ ఎలక్షన్లో చెప్పారు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయకుండా పోయారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎక్కడుంటారో మీ దుస్థితి ఏందో చూస్తేనే అర్థమవుతుంది. ఏదో పేరుకు వినతి పత్రాలు ఇచ్చుడు, మేమేదో ప్రజల కోసం పోరాటం చేస్తున్నారన్న దానికోసం ఇచ్చుకుంటున్నారు తప్పితే నిజమైన ప్రజల మీద ప్రేమ ఉంటే ముప్పై బస్తాలు నలభై బస్తాలు తీసుకుపోరు. ఈ డ్రామా లాభాలని కోరుతాను.